ఆంధ్రాలోనైనా తెలంగాణనైనా అలానే మన దేశంలో ఎక్కడైనా కానీ ఇన్ని ఘోరాలు, ఇన్ని మానభంగాలు, ఇన్ని హత్యలు జరుగుతుంటే అందరిని మరి ఎందుకు ఇంతవరకు ఎలక్ట్ చేయలేదు మన గవర్నమెంట్ని కానీ? అలానే ఆంధ్రాలో ఎన్ని హత్యలు, ఎన్ని రేప్ కేసులు జరుగుతుంటే ముందే ప్రభుత్వాన్ని ఎందుకు సూచించలేదు? నరేంద్ర మోడీ గారు తెలుసు, నరేంద్ర మోడీ గారి జాతకం చెప్పే సారు మరి దేశంలో ఈ విధంగా వస్తున్నాయని ముందే ఎందుకు హెచ్చరించలేదు వీటన్నిటి గురించి? హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మన ఏదైతే ఇప్పుడు యూట్యూబ్లో బాగా హాట్ టాపిక్గా మారింది, అలానే జ్యోతిష్యం గురించి అందరు కూడా డిబేట్లు చెప్పి మన venuswamy గారి గురించి ఏదైతే చెప్పాలనుకుంటున్నానో సో అది కూడా కొన్ని విషయాలన్నమాట. ఆల్రెడీ నేను venuswamy గారి దగ్గర జాతకం చెప్పించుకోవటానికి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఫర్ హెడ్ వచ్చేసి 11,000 చెప్పినప్పుడు డబ్బులు కూడా రెడీ చేసుకొని ఎందుకో ఒక్క అడుగు వెనకేసి ఆగిపోయిన మేము కూడా ఒక బాధ్యతలాగే అనమాట. వారి గురించి అయితే కొన్ని మాటలు అయితే మాట్లాడాలనుకున్నాము. ఇప్పుడు మనకి హాట్ టాపిక్గా మారింది రీసెంట్గా మన veena గారు వాళ్ళ ఏదైతే మన venuswamy గారు వైఫ్ మాటలైతే బాగా వైరల్ అయిపోయినాయి. అలానే trolls వస్తున్నాయి, డిబేట్లు పెడుతున్నారు. రీసెంట్గా మన tv5 murthy గారికి అలానే మన venuswamy గారికి ఏమైంది, venuswamy గారిని మమ్మల్ని బెదిరిస్తున్నారు మూర్తి గారు, మేము చనిపోతున్నాము, మా చావుకి కారణం మూర్తి గారేనని వాళ్ళు డైరెక్ట్గా వీడియోని వదలటం ఇవన్నీ కూడా మనకు తెలిసిందేనండి. మన venuswamy గారి గురించి గత కొన్ని ఇయర్స్గా కూడా చాలామంది చాలా చెప్తున్నారు. అలానే ఆయన కూడా చాలామందికి సవాల్ విసిరారు. ఏమని అంటే, నా మీదుగా నెగిటివ్గా ఎవరైతే స్ప్రెడ్ చేస్తున్నారో అదంతా నాకు పాజిటివ్గా వచ్చిద్దనేసి అందరు సినిమా యాక్టర్ల జాతకాలు అలానే రాజకీయపరమైన జాతకాలు చెప్పుకుంటూ నేను చెప్పిందే జరిగిద్ది, నేను చెప్పిందే జరిగిందని ఊహాగానంలో బ్రతుకుతున్న మన స్వామి గారి గురించి అయితే కొన్ని మాటలు మాట్లాడుకుందాము. స్వామి గారి మాటలు పక్కన పడితే మనకి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మన హైదరాబాదులో మన veena గారిని గుర్తించి సో మనకి మన ఏదైతే రీసెంట్గా మనకి ఫంక్షన్లో అంబానీ గారి ఫంక్షన్లో మన veena గారిని పిలిపించుకొని veena వాయించుకోవటం మనందరూ కూడా చాలా గర్వంగా ఉంది. అందుకు మనందరం కూడా చాలా ఆనందపడాలి. ఎందుకంటే నేను veena గారి ఇన్స్టా కానీ ఫాలో అవుతూ ఉంటాను, అందరి ఫాలో వేణుగారి గారి ఇన్స్టా కూడా ఫాలో అవుతూ ఉంటాం. చాలా మంచిగా ఆమె చెప్పే మాటలు కానీ, ఆమె veena వాయించటం కానీ, ఆమె వేసుకునే వస్త్రధారణ కానీ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టము veena గారంటే. ఎందుకంటే ముందుగా ఆమె కల్చర్ అంటే ఇష్టం. అంటే సో ఆమె ఏదైతే మనకి కనిపిస్తుందో మంచి మంచిగా ట్రెడిషనల్గా అవంటే చాలా ఇష్టం అండి. కానీ చాలా నాకే కాదు చాలా మందికి కూడా veena గారంటే చాలా అభిమానం ఉండేది, సాంప్రదాయకంగా ఉంటుందని. కానీ ఒక్క వీడియోతోటి ఆమె మొత్తం నెగిటివ్ అయితే ఉందనే చెప్పొచ్చు ప్రజెంట్ అయితే. ఎందుకంటే మనకి ఆల్రెడీ trolls గురవుతున్న వేణుగారి గురించి ఎప్పుడు కూడా ఆమె మాట్లాడింది ఎక్కడ కూడా చాలా తక్కువ, అసలు ఎప్పుడు వినలేదు. కానీ మొన్న ఆయన చేసిన ఆరోపణలను ఆమె సమర్థించుకుంటూ వదిలిన వీడియోకి చాలా నెగిటివ్ వచ్చిందనమాట. మన veena గారు ఏం మాట్లాడారంటే, మన venuswamy గారు ఏదైతే మనకి శోభిత నాగచైతన్య జాతకం చెప్పినప్పుడు దాన్ని చాలామంది కూడా, ఎందుకంటే చాలా చెప్పారనమాట. నేను చాలా వీడియోస్ విన్నాను. వైఎస్ జగన్ గారు 2030 వరకు అసలు కొట్టినోళ్ళే లేరు, అసలు రాసి పెట్టుకోండి ఆయనే సీఎం అని చెప్పటం విన్నాము. అలానే ఇంకా నాగచైతన్య గారు అసలు మామూలుగా లేదనమాట. ఏదో సమంత గారు నాగచైతన్య గారు విడిపోయారు, నేను చెప్పిందే జరిగిద్దని చెప్పటం అందరికీ తెలిసిందే. నేను నా చెవులారా అంటే వీడియోస్లో వింటమేను. అవి కూడా ఏంటి, కేటీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని, కేటీఆర్ గారు అయితే డైరెక్ట్గా ముఖ్యమంత్రి అవుతారని, ఇలా మనకి చాలా రకుల్ ప్రీతి సింగ్ గారు మ్యారేజ్ అయితే కష్టాలు పడతారని, అలానే మన రష్మిక మందనకు కూడా ఆయన పూజలు చేయటం కానీ, అలానే మనకి ఒక టీవీ యాంకర్గా ఉంటుంది కదా ఆమె పేరు గుర్తు రావట్లేదు, ఆమెకి పూజలు చేయటం కానీ, ఇంకా మన దేవరకొండ గారు విజయ్ దేవరకొండ గారి గురించి అయితే చెప్పనవసరం లేదు, మొత్తం గ్రాఫ్ అంతా పడిపోయింది అనేసి చెప్పటం కానీ, మన సలార్ మూవీ ప్రభాస్ గారి మూవీ అట్టర్ ఫ్లాప్ అయిద్దని కానీ, మళ్ళీ ఆయన ఈశ్వర్ నుంచే అలాంటి చిన్న చిన్న మూవీస్ నుంచే స్టార్ట్ చేయాలి, ఇలా మనము ఆయన చెప్పే మాటలు చాలా విన్నామండి. ఆయన ఎక్కడ కూడా జ్యోతిష్కం గురించి చెప్పినట్లుగా ఎవరు వినలేదు. ఎప్పుడు చూసినా పొలిటీషియన్ గురించి, అలానే మన సినీ యాక్టర్స్ గురించి చెప్పటమే అందరం చూసాము. అలా ఎందుకు చెప్తున్నారని ఇప్పుడు అందరూ ప్రాబ్లం చేస్తున్నారు. ఇంకా మనకి ఆయన చెప్పే అస్సలు ఎవరైతే ఇప్పుడు శోభిత నాగచైతన్య గారు ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఫ్యూచర్ తెలిసిన venuswamy గారు మరి దేశంలో ఇన్ని ఆగడాలు, ఇన్ని హత్యలు, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఆయన ఎందుకు నోరు విప్పట్లేదు అంటే ఆయనకు బాధ్యత లేదా? జ్యోతిష్యం వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే మనకి సామాన్య మనుషులకి ఏమీ తెలియక వాళ్ళు ఏదో గ్రంథాలో లేకపోతే ఏదో చదువుకోనో జ్ఞానం వలన ఏదో జరుగుతాయి, వాళ్ళు చెప్పినవి జరుగుతాయి.
వెళ్దాము చెప్పించుకుందాము అని ఇప్పుడు కూడా చాలామంది అనుకుంటారండి. ఎందుకంటే నమ్మకాలు అన్నమాట, మనకి భారతీయులకి చాలా నమ్మకాలు ఎక్కువ కాబట్టి ఏదో ఆశ అన్నమాట మూలన వీళ్ళు చెప్తే జరిగిద్దేమో. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రాబ్లం ఉంటాయి, అలానే మా ప్రాబ్లం కూడా సొల్యూషన్ చెప్తారని మేము రెడీ అయిపోయాం అనమాట. పర్ హెడ్ వచ్చేసి 11,000 అని చెప్పారు వాళ్ళ పిఏ. ఆల్రెడీ మేము మాట్లాడాము, అవన్నీ ఎప్పుడోనండి, ఇప్పుడు కాదు. అవి కూడా ఎందుకంటే ఆశ చొప్పున వెళ్తాం మనం జ్యోతిష్యం చెప్పేటానికి. మరి అలాంటి మన venuswamy గారికి ఎప్పుడో పెళ్లి చేసుకోకముందే వాళ్ళు విడిపోతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు పెటాకులవుతాయి అని చెప్పిన venuswamy గారు దేశంలో మరి ఇన్ని ఆగారాలు జరుగుతాయి, ఇలా నష్టపోతారు, ఇలా గొడవలు అవుతాయి, ఇలా అవుతాయి అని మరి ప్రభుత్వాన్ని కానీ మంత్రులను కానీ గవర్నమెంట్ని కానీ ఎందుకు హెచ్చరించటం లేదు అంటే ఆయనకి తెలీదా? ఎవరో జాతకాలు చెప్పే ఈయన మరి ప్రజలందరు గ్రహాలు తెలిసిన ఆయన అన్ని పూజలు చేసే ఆయనకి మరి ఎలా ఉంటుంది అనేది చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇంకోటి మన నరేంద్ర మోడీ గారు తెలుసు నాకు, నరేంద్ర మోడీ గారు జాతకం కూడా చెప్పే అంత venuswamy గారు మరి మొన్న ఈరోజు కోల్కతాలో ఎంత ఘోరం జరిగింది ఒక డాక్టర్కి, మరి ముందే ఎందుకు హెచ్చరించలేదు? మొత్తం పొలిటీషియన్స్ దేశంలోనే కాదు మొత్తం పొలిటీషియన్స్ జాతకాలు మొత్తం చెప్పే స్వామి గారు ఇదెందుకు చెప్పలేరు? మొన్న అంతగానం కేరళ కొట్టుకుపోయి వైలాండు ఘోరంగా రోడ్ల మీదకి వచ్చేసి తల్లులు ఎవరో పిల్లలు ఎవరికో తెలియకుండా కొట్టుకుపోయి ఆగమైన కుటుంబాల గురించి మరి venuswamy గారు ముందే గ్రహించలేదా? ఇన్ని గ్రహాలు ఇన్ని తెలిసిన ఆయన మరి ముందుకు ఎందుకు వాళ్ళని హెచ్చరించలేదు? బంగ్లాదేశ్లో అంతమంది అత్యాచారం హిందువుల మీద జరుగుతుంటే మరి ఎందుకు హెచ్చరించట్లేదు? ఎప్పుడో ముఖ్యమంత్రులు అవుతారు, ఇంకొక 5 సంవత్సరాల హిస్టరీ కూడా, ఇంకొక 5 సంవత్సరాల జాతకాలు కూడా చెప్పగలిగిన ఈ స్వామి గారు మరి ఇన్ని తెలిసిన స్వామి గారు మరి ఇవన్నీ తెలియట్లేదా? ఆయన గ్రహాలు తెలుసు, ఏటికి ఏటికి పరిష్కారం చేస్తే తెలుసు, అవన్నీ తెలిసిన స్వామి గారు మరి వీటికి పరిష్కారాలు చెప్పలేరా? వీటికి సలహాలు ఇవ్వలేరా? వీటికి గవర్నమెంట్కి మీరు ఇలా వస్తున్న ఆపదలు అని హెచ్చరించలేరా? అసలు ఏం చెప్తారండి? ఆయన చెప్పేవి ఓన్లీ సెలబ్రిటీస్, అంటే సెలబ్రిటీస్ గురించి ఆల్రెడీ పాపులర్ అయిపోయారు. ఇంకొక విషయం, నేను ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే మన TV5 murthy గారు 5 కోట్లు అడిగారు అనేసి మన veena గారు వచ్చేసి ఇద్దరు ఒక వీడియో తీసుకొని వదిలేరు. veena గారండి, నేను అడుగుతున్నాను, మన venuswamy గారు చాలా విషయాలలో trolls ఎదుర్కొంటా నేను జ్యోతిష్కం మానేస్తే పబ్బు నడుపుకుంటా నేను బ్రతుకుతాను అన్న మన స్వామి గారు. మరి మీరేమంటారు ఈ రోజున? మేము 5 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టగలము? నా బంగారము మా అమ్మాయి బంగారం అయినా కానీ అంత బంగారము అంత డబ్బులు రాదన్న veena గారు. మరి మీ ఆయన గారే చెప్పారు కదా నేను పబ్బులు నడుపుకుంటూ బతుకుతాను అని. మరి మీ దగ్గర సపోజ్ అడగలేదు, అడగరు కూడా మూర్తి గారు. మీరు అలా అనుకుంటే మీ మాట ప్రకారమే ఇంత పబ్బులు నడిపే మీరు, అంత ఫామ్ ఉన్న మీరు, అది మా ఫామ్ హౌస్ అనేసి మీరు అన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, మేము అన్నీ ఫాలో అవుతాము, ముందు నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాము. బట్ ఇప్పుడు సందర్భం వచ్చింది కానీ చెప్తున్నాం, అంత పెద్ద ఫామ్ హౌస్ ఉన్న మీరు నేను లిక్కర్ అమ్ముకుంటూ పబ్బును నడుపుతానన్న venuswamy గారు, మరి మీరేంటండి నేను నా బంగారం అమ్మినా మా అమ్మాయి బంగారం అమ్మినా మేము 5 కోట్లు కట్టలేదని అంటారు. అసలు ఇది ఏమి విడ్డూరము? అసలు ఈ మాటలు మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? ఒక్కసారి మీరు వీడియో మళ్ళీ మీరు ఆన్ చేసుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ఫామ్ హౌస్లో ఏమేమి వీడియోస్ చేస్తారు, ఏమేమి పెట్టారు, అలానే మీరు ఎంతమందిని మీ పిఎల్ మెయింటైన్ చేయగలరు, మీ చుట్టూ ఎంతమంది ఉన్నారు, అలానే మీ ఇంట్లో పనిచేసే ఎంతమంది ఉన్నారని మీరు ఆల్రెడీ వీడియోలో చెప్పారు. ఇది మీరు వీడియో చెప్పినవే అంటున్నాం తప్ప మేము పర్సనల్గా అయితే ఏమంటలే. అంతున్నా మరి మీరు ఆ మాట ఎలా అనగలరండి? ఏమని నా బంగారం అమ్మినా మా అమ్మాయి బంగారం అమ్మినా మేము అంత కట్టలేమని మీరు అలా ఎలా చెప్పగలరు? మీరు మొన్ననే వీడియోస్ చేశారు కదా, కాదు అంబానీ గారు పెళ్ళికి వెళ్ళేసి వచ్చినప్పుడు నా స్టాఫ్ ఇంతమంది ఉన్నారు, నాకు ఇంతమంది ఉన్నారు, నా వాళ్ళు ఇంతమంది ఉన్నారు, నేను పని మనుషులు కూడా నా మనుషుల్లాగా, మరి ఇంతమందిని మెయింటైన్ చేసే మీరు మరి ఏంటండి అలా మాట్లాడతాం? చాలా విచిత్రంగా అనిపిస్తుంది. veena గారి మాటలు చాలా విచిత్రంగా అనిపించినాయి, అసలుకి నవ్వు వచ్చిందనమాట. ఎందుకంటే మరి టెన్షన్లో మాట్లాడారో భయంతో మాట్లాడారో మనకైతే అర్థం కావట్లేదు. రీసెంట్గా మనము న్యూస్లో చూస్తుంటే మన TV5 murthy గారు అయితే అన్ని ఆధారాలతో సహా మన స్వామి గారిని బట్టబయలైతే చేసేసారు. నేను చాలా వీడియోస్ విన్నానమాట. కాకినాడలో ఒకరికి పూజ పరిహారం చేయటానికి మొత్తం 11 అంటే 11 లక్షలైనవి అనేసి ఆయన వీడియో అంటే డిబేట్లో చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. అమ్మ బాబోయ్, 10 లక్షలా? అదే సామాన్యులైతే అసలు అంత ఇవ్వగలరా? ఆయన చెప్తున్నాడు అది ఏదో పరిహారం అన్నమాట, గ్రహాల పరిహారము ఏదో చెప్పారు. మీకు ఎంత అయిందని మూర్తిగారు అడిగితే మాకు 10 లక్షలు అయిందండి, స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేస్తే ఆయన వచ్చి ఆయన కూడా పూజ చేయలేదంట. మళ్ళీ వాళ్ళ అనుచరులు పూజ చేసి మళ్ళీ 5 స్టార్ హోటల్లో ఉంచారంట మన స్వామి గారిని, venuswamy గారిని 5 స్టార్ హోటల్లో. అలానే వాళ్ళు పూజ చేస్తే ఎక్కువ టైం పట్టలేదు, మళ్ళీ వాళ్ళకి భోజనాలు కానీ వారికి మొత్తం లగ్జరీ లైఫ్ అన్నమాట. అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే మన స్వామి గారు అసలు ఇప్పటికైనా మారితే మంచిది. ఎందుకంటే ఇంకా మనకి జ్యోతిష్కాల మీద, అలానే మనకి వాస్తుల మీద కానీ ఏటి మీద కానీ చాలా నమ్మకాలు ఉన్నాయండి. venuswamy గారు ఇవి మానేసి మంచిగా ఎంతమంది చాగంటి గారు కానీ, ఇంకోళ్ళు కానీ, గరికపాటి గారు కానీ ఎంత మంచి మంచి ప్రవచనాలు చెప్తున్నారు. ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజలకు మేలు చేసేవి ప్లీజ్ దయచేసి చెప్పండి. అంతేగాని సెలబ్రిటీస్ జాతకం, వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నా వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోగలరు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోగలరు. సామాన్య ప్రజలకు మీరేం చెప్తున్నారు, మీరు ఎలా చెప్తున్నారు, తప్పకుండా వింటారు ప్రజలు. ఎందుకంటే చాగంటి గారి ప్రవచనాలు ఇవన్నీ వింటలేదా? మీరు కూడా చెప్పండి ప్రజలకి. ఏమన్నా మీరు దోషాలు ఉంటే, మీరు ఏమన్నా ఉంటే ఇలా పరిహారం చేసుకోండి, ఇలా చెయ్యండి, ఇలా పూజలు చేయండి, ఇలా దోషాలు నివారించుకోండి, ఇలా ఉండండి. అంతే తప్ప అలా విడిపోతారు, మీరు విడిపోతారు, వాళ్ళకి ఈ పెళ్ళిళ్ళు అవుతాయి, వీళ్ళకి ఇన్ని పెళ్ళిళ్ళు అవుతాయి, వీళ్ళు ఓడిపోతారు, అవి కాదు ప్రజలకు కావాల్సింది మంచి మాటలు. మంచి మాటలు చెప్తే ఈ రోజున ఇట్లా ఉండేది కాదేమో. దయచేసి venuswamy గారు, మనం అందరం కోరుకునేది ఏంటంటే ప్రజలకు ఉపయోగపడేవి చెప్పండి. ఎందుకంటే సెలబ్రిటీస్కి ఉపయోగపడేవి కాదు, ప్రజలకు ఉపయోగపడేవి. సెలబ్రిటీస్ వాళ్ళు ఏదైనా చూసుకోగలరు, వాళ్ళకి అది ఉంది, ఇది కాకపోతే ఇంకోటి, లేదా వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళు వాళ్ళది సరి చేసుకోగలరు. కానీ సామాన్య ప్రజలు అలా లేరు కదా. కాదు, సామాన్య ప్రజలు చాలా సామాన్యంగా ఉంటారు. అలాంటి ప్రజలకి మంచి చెప్పండి, కాదు మంచి చెయ్యండి. మీకు చేతనైతే ఏదైనా మంచి చేయండి, లేదా మాటలు చెప్పండి, మాటలైనా వింటారు. ఎందుకంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. అలానే veena గారికి కూడా చాలా ఉన్నాయి. వాటి ద్వారా మంచి మంచి విషయాలు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం సోషల్ మీడియా మీదే చాలామంది చూసి నేర్చుకుంటున్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు చూసి నేర్చుకుంటాము. ఎందుకంటే మంచి మంచి మాటలు చెప్తే ఎవరైనా యాక్సెప్ట్ చెప్తారు. మీరు ఒక్క సెలబ్రిటీస్కి, పొలిటీషియన్స్కి మాత్రమే చెప్తే అది ఎంతవరకు కరెక్టు? ఒక్కసారి ఆలోచించుకుందాం. సో ఇదేంటంటే మన మూర్తి గారు ఆల్రెడీ ఎక్స్పోజ్ చేస్తున్నారు venuswamy గారి గురించి అయితే మేము ఆల్రెడీ వీడియోస్ చెప్తున్నాము. ఎందుకంటే మేము కూడా రెడీ అవ్వటానికి వెళ్ళి ఆగిపోయాం కాబట్టి ఈ వీడియో చేయటానికండి. ఈ వీడియో నచ్చితే కొంతమందికైనా షేర్ చేయండి.